నమస్కారం. ఇప్పుడు మనము బయాలజీకి సంబంధించినటువంటి 6వ తరగతిలో ఆహారంలోని అంశాలు అనే టాపిక్ నుండి కొన్ని ప్రశ్నలను చూద్దాం. అందులో ఫస్ట్ వన్ చూసినట్లయితే మక్కి అంటే మొక్కజొన్న, రోటీ మొదలగు ఆహార పదార్థాలు క్రింది రాష్ట్ర ప్రజల ఆహారము. దీని యొక్క correct answer option 3 Punjab. Next one చూసినట్లయితే సార్సన్ సాగ్ అనేది ఆప్షన్ 1 ధాన్యం యొక్క పదార్థం, ఆప్షన్ 2 పప్పు, ఆప్షన్ 3 క్రొవ్వు, ఆప్షన్ 4 కూరగాయ. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ 4. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 కూరగాయ. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మన ఆహారంలో ఉండే ప్రధాన పోషకాలు. ఆప్షన్ 1 కార్బోహైడ్రేట్లు, ఆప్షన్ 2 ప్రోటీన్లు, ఆప్షన్ 3 క్రొవ్వులు, ఆప్షన్ 4 పైవన్నీ. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్ వన్ చూసినట్లయితే పిండి పదార్థాల ఉనికికి ఉపయోగించే ద్రావణం. Option 1 iodine, option 2 copper sulphate, option 3 caustic soda, option 4 పైవన్నీ. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రోటీన్ల నిర్ధారణకు ఉపయోగించే ద్రావణాలు. Option 1 copper sulphate, caustic soda, option 2 sodium sulphate, tincture iodine, option 3 సజల iodine, caustic soda, option 4 copper sulphate, సజల అయోడిన్. దీని యొక్క correct answer option 1 copper sulphate, caustic soda. ప్రోటీన్ల నిర్ధారణకు ఉపయోగించే ద్రావణాలు ఏమిటంటే copper sulphate, caustic soda. Next one observe చేసినట్లయితే పిండి పదార్థం ఉనికికి పరీక్ష చేసిన తరువాత అందులో పిండి పదార్థం ఉన్నట్లయితే అది క్రింది రంగులోకి మారుతుంది. ఆప్షన్ 1 ఆకుపచ్చ నలుపు, ఆప్షన్ 2 నీలి నలుపు, ఆప్షన్ 3 నీలి పసుపు, ఆప్షన్ 4 పసుపు ఆకుపచ్చ. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 నీలి నలుపు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రోటీన్ పరీక్షలో ఆహారం డాష్ రంగులోకి మారితే అందులో ప్రోటీన్స్ ఉన్నట్లు. ఆప్షన్ 1 ఊదా, ఆప్షన్ 2 గోధుమ, ఆప్షన్ 3 నీలి, ఆప్షన్ 4 పసుపు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆహార పదార్థాన్ని కాగితంపై రుద్దినప్పుడు కాగితంపై నూనె మరక ఏర్పడితే అందులో డాష్ ఉన్నట్లు. ఆప్షన్స్: ప్రోటీన్, స్టార్చ్, క్రొవ్వు, విటమిన్స్. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 క్రొవ్వు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే పిండి పదార్థాలు ప్రధానంగా మన శరీరానికి డాష్ని అందిస్తాయి. ఆప్షన్ 1 ఆరోగ్యం, ఆప్షన్ 2 నిర్మాణం, ఆప్షన్ 3 ఆకారం, ఆప్షన్ 4 శక్తి. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 శక్తి. అందుకే పిండి పదార్థాలను శక్తి జనకాలు అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, చిలగడ దుంప, గోధుమలు, బియ్యం, బంగాళదుంప, చెరకులో ఉండే ఆహార పదార్థాలు. Option 1 carbohydrates, option 2 proteins, option 3 క్రొవ్వులు, ఆప్షన్ 4 విటమిన్లు. దీని యొక్క correct answer option 1 carbohydrates. Next question, బాదం పప్పు, వేరుశనగ, నువ్వులలో ఉండే ఆహార పదార్థాలు. Options: option 1 carbohydrates, option 2 proteins, option 3 క్రొవ్వులు, ఆప్షన్ 4 పీచు పదార్థాలు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 క్రొవ్వులు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మాంసం, గుడ్లు, చేపలలో ఉండే ఆహార పదార్థాలు. ఆప్షన్ 1 ప్రోటీన్స్, ఆప్షన్ 2 క్రొవ్వులు, ఆప్షన్ 3 పిండి పదార్థాలు, ఆప్షన్ 4 పీచు పదార్థాలు. దీని యొక్క ఆన్సర్ను చూసినట్లయితే దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ప్రోటీన్స్. మాంసం, గుడ్లు, చేపల్లో ఉండే ఆహార పదార్థాలు అనేవి ప్రోటీన్స్గా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడేవి. ఆప్షన్స్: ఆప్షన్ 1 పీచు పదార్థాలు, ఆప్షన్ 2 విటమిన్లు, ఆప్షన్ 3 క్రొవ్వులు, ఆప్షన్ 4 ఖనిజ లవణాలు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 విటమిన్లు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ విటమిన్లు. నెక్స్ట్ వన్, మన చర్మం, కళ్ళను ఆరోగ్యంగా ఉంచే vitamin. Options: option 1 vitamin D, option 2 vitamin C, option 3 vitamin A, option 4 vitamin B. దీని యొక్క correct answer option 3 vitamin A. దీని యొక్క correct answer option 3 vitamin A. Next one, మన శరీరానికి పోషకాలు అందించవు కానీ అవి అతి ముఖ్య పదార్థాలు, మన శరీరానికి అవసరం అవి. ఆప్షన్స్: పీచు పదార్థాలు, విటమిన్లు, క్రొవ్వులు, లవణాలు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 పీచు పదార్థాలు. నెక్స్ట్ వన్, కార్బోహైడ్రేట్ సమృద్ధి ఆహార వనరు. ఆప్షన్ 1 పాలు, ఆప్షన్ 2 బంగాళాదుంప, ఆప్షన్ 3 చెరకు, ఆప్షన్ 4 బియ్యం. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 బియ్యం. బియ్యంలో ఎక్కువగా కార్బోహైడ్రేట్లు అనేవి ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, మన శరీరం నుండి జీర్ణం కాని ఆహారం తొలగించడంలో సహాయపడేది. ఆప్షన్ 1 పీచు పదార్థం, ఆప్షన్ 2 విటమిన్లు, ఆప్షన్ 3 ఖనిజ లవణాలు, ఆప్షన్ 4 పిండి పదార్థాలు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1 పీచు పదార్థాలు. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అమ్మ. నెక్స్ట్ వన్, మన శరీరానికి ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడేది. ఆప్షన్ 1 పీచు పదార్థం, ఆప్షన్ 2 నీరు, ఆప్షన్ 3 విటమిన్లు, ఆప్షన్ 4 ఖనిజ లవణాలు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 నీరు. నెక్స్ట్ వన్, ఆహార పదార్థాలను ఉడికించేటప్పుడు కలిగే వేడి వలన నశించిపోయే vitamin. Options: option 1 vitamin D, option 2 vitamin B, option 3 vitamin C, option 4 vitamin A. దీని యొక్క correct answer option 3 vitamin C. Next one, ఆహార భద్రతా ప్రమాణాల సంస్థ భారత్ను ఇలా పిలుస్తారు. Option 1 FSSAI, option 2 FASSI, option 3 FAISS, option 4 FIASS. దీని యొక్క correct answer option 1 FSSAI. Next question చూసినట్లయితే జతపరచండి. ఆహార పదార్థము పోషకము. పాలు, పచ్చి బంగాళదుంప, ఎండు కొబ్బరి, ఏదైనా పండు. పీచు పదార్థము, కొవ్వు, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్. దీనిని చూసినట్లయితే చూడండి, పాలులో ఉండేవి ఏమిటంటే ప్రోటీన్స్, పాలులో ఉండేవి ప్రోటీన్స్. తర్వాత పచ్చి బంగాళదుంపలో ఉండేది ఏమిటంటే కార్బోహైడ్రేట్స్. తర్వాత ఎండు కొబ్బరిలో ఉండేది క్రొవ్వు. తర్వాత ఏదైనా పండులో ఉండేది పీచు పదార్థము. ఇప్పుడు ఇవి ఎక్కడున్నాయి చూడండి. పాలు అంటే 1D అంటే 1Dలో ఉంది. పచ్చి బంగాళదుంప 2C, 2C ఎక్కడ ఉంది? ఇందులో ఉంది. అంటే ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సరికాని జతను గుర్తించండి. కందిపప్పు ప్రోటీన్స్, వేరుశనగ క్రొవ్వులు, వండిన అన్నం కార్బోహైడ్రేట్స్, నిమ్మరసం పీచు పదార్థం. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4. అంటే ఇది సరికాని జత. నిమ్మరసంలో అనేది పీచు పదార్థం అనేది ఉండదు కాబట్టి ఇది దీని యొక్క కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ చూసినట్లయితే క్రింది వానిలో క్రొవ్వులు. ఆప్షన్ 1 గుడ్లు, చేపలు, మాంసం.
సెకండ్ వన్ బాదం పప్పు, నూనెలు, వనస్పతి. థర్డ్ వన్ సజ్జలు, మొక్కజొన్న, మామిడి. ఫోర్త్ వన్ చెరకు, బంగాళదుంప, చిలగడదుంప. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2 బాదం పప్పు, నూనెలు, వనస్పతి. మనకి ఎక్కువగా బాదం పప్పు, నూనెలు, వనస్పతిలో క్రొవ్వులు ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్, సరి అయిన జతను గుర్తించండి. ఏ శక్తినిచ్చే పదార్థాలు, పిండి పదార్థాలు. శరీర నిర్మాణ ఆహార పదార్థాలు ప్రోటీన్స్. అధిక శక్తినిచ్చే పదార్థాలు క్రొవ్వులు. ఆప్షన్స్ ఏ మాత్రమే, ఆప్షన్ 2 బి మాత్రమే, ఆప్షన్ 3 సి మాత్రమే, ఆప్షన్ 4 ABC. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 ABC. సరైన జత మూడు కూడా సరైన జతలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ వన్, జతపరచండి. మూలకం లభించే వనరు కాల్షియం, ఐరన్, అయోడిన్, భాస్వరం. లభించే వనరు ఆకుకూరలు, ఆపిల్, అరటిపళ్ళు, గింజలు, అల్లం, సముద్ర ఉత్పత్తులు, పాలు, గుడ్లు. ఇప్పుడు దీని యొక్క ఆన్సర్ చూసినట్లయితే కాల్షియం అనేది ఎందులో ఉండడం జరుగుతుంది చూడండి. కాల్షియం అనేది పాలు, గుడ్లలో ఉండడం జరుగుతుంది. అంటే డి, కాల్షియం అనేది పాలు, గుడ్లలో ఉండడం జరుగుతుంది కాబట్టి 1 డి. తర్వాత ఐరన్ అనేది ఎందులో ఉంటుందంటే ఆకుకూరలు, ఆపిల్ అంటే ఏ, 2 ఏ. తర్వాత అయోడిన్ అంటే అల్లము, సముద్ర ఉత్పత్తులు 3 సి. తర్వాత భాస్వరం అరటిపళ్ళు, గింజలు. ఇప్పుడు చూడండి ఈ ఆప్షన్స్ ఎక్కడున్నాయి చూడండి. 1 డి అంటే 2 3లో ఉంది. ఐరన్ ఆకుకూరలు, ఆపిల్ అంటే 2 ఏ అంటే 3లో ఉంది. అంటే దీని యొక్క correct answer option 3. Next one చూసినట్లయితే క్రింది వానిలో సరికాని వాక్యము. ఆప్షన్ 1 చాలా ఆహార పదార్థాలు సాధారణంగా ఒకటి కంటే ఎక్కువ పోషకాలను కలిగి ఉంటాయి. ఆప్షన్ 2 తగినంత సూర్యరశ్మి శరీరానికి తగలకపోతే శరీరానికి విటమిన్ డి లోపం ఏర్పడుతుంది. ఆప్షన్ 3 పీచు పదార్థాలు మనం తీసుకోకపోతే జీర్ణం కాని ఆహారం తొలగించడంలో సమస్యలు వస్తాయి. ఆప్షన్ 4 మనం సాధారణంగా వారం రోజుల్లో తినేదే మన ఆహారం. దీని యొక్క సరికాని వాక్యాన్ని గుర్తించమంటూ దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4. దీని యొక్క ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, సరైన జతను గుర్తించండి. మొలకెత్తిన గింజలు, పెసలు, శనగలు. పులియబెట్టిన ఆహార పదార్థాలు ఇడ్లీలు. పిండితో చేసినవి మిస్సీ రోటి, చిరుధాన్యాలు. పప్పులతో చేసినవి తెప్లా. Options: option 1 1 2 3 4, option 2 2 3, option 3 3 4, option 4 1 2. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 1, అన్నీ కూడా సరైన జతలే. నెక్స్ట్ వన్, క్రింది వానిలో సరికాని వాక్యము. ఏ, మన శరీరానికి అన్ని రకాల విటమిన్లు కొద్ది పరిమాణంలో అవసరము. బి, మన ఆహారంలో పీచు పదార్థాలు, నీరు కూడా సరైన పరిమాణంలో ఉండాలి. సి, అన్ని వయసుల వారికి ఒకే రకమైన ఆహారం సరిపోతుంది. డి, కూరగాయలు, పండ్లు యొక్క తొక్కలలో ఎటువంటి పోషకాలు ఉండవు. దీనిలో సరికాని వాక్యాలు గుర్తించమండు. Options CD, option 2 ABCD, option 3 BC, option 4 ACD. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ సిడి. సరికాని వాక్యాలు అంటే సిడి. అన్ని వయసుల వారికి ఒకే రకమైన ఆహారం సరిపోతుందా అంటే సరిపోదు. కూరగాయలు, పండ్ల యొక్క తొక్కల్లో ఎటువంటి పోషకాలు ఉండవని ఇచ్చాడు, కానీ తొక్కల్లో పోషకాలు అనేవి ఉండడం జరుగుతుంది కాబట్టి ఈ రెండు తప్పుగా ఇవ్వడం జరిగింది కాబట్టి సరికాని వాక్యాలు సిడి. నెక్స్ట్ వన్, జతపరచండి. విటమిన్స్ లోపం వలన కలిగే వ్యాధి. Vitamin A, vitamin B1, vitamin C, vitamin D. Rickets, scurvy, beriberi, దృష్టి లోపము. ఇప్పుడు దీని ఆన్సర్ని చూసినట్లయితే చూడండి, విటమిన్ ఏ లోపం వల్ల ఏ వ్యాధి వస్తుందంటే దృష్టి లోపం అనేది రావడం జరుగుతుంది. అంటే ఏడి అనేది ఎక్కడుంది? 2లో ఉంది, 3లో ఉంది. తర్వాత విటమిన్ B1 అంటే బెరీ బెరీ అనేది వస్తుంది. B1 vitamin వలన బెరీ బెరీ అనే వ్యాధి వస్తుంది కాబట్టి ఇది సితో జతపరచబడింది. అంటే రెండు ఆప్షన్ 2 అనేది సి రావాలి, అంటే రెండిట్లో సి ఉంది. తర్వాత విటమిన్ సి వలన స్కర్వీ అనేది రావడం జరుగుతుంది కాబట్టి విటమిన్ సి అంటే 3 బితో జతపరచబడింది. సిబి అంటే ఇక్కడ ఉంది కాబట్టి మనకి ఆప్షన్ 2 అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, సరైన జతను గుర్తించండి. కాల్షియం ఎముకలు దంతక్షయం, అయోడిన్ గాయిటర్, ఇనుము రక్తహీనత, పైవన్నీ. దీని యొక్క సరైన జతను గుర్తించండి అన్నాడు. దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4, పైవన్నీ కూడా సరైన జతలుగా చెప్పవచ్చు. Thank you all. Thank you for watching my video. Please like, share and subscribe. Thank you.